జై శ్రీమన్నారాయణ. అందరికీ ధనుర్మాసం 21వ రోజు సోమవారం శుభాకాంక్షలు. 21వ రోజు సందర్భంగా మనమైతే గోదా అమ్మవారి 21వ పాశురం చదువుకుందాం. ఈ పాశురము పఠనము శ్రవణము అద్భుతమైనటువంటి ఆశీస్సులని అందుకోవచ్చు. మనం ఈ పఠనం చేసిన శ్రవణం చేసిన గోదా రంగనాయకుల ఆశీస్సులు మనకి లభిస్తాయి. మన యొక్క జీవితం, మన కుటుంబ సభ్యుల జీవితం ఆనందంగా ముందుకు సాగుతుంది. దోస్తులు, ఎవరైతే కొత్తగా వీడియోలోకి వచ్చారో మీకు గుర్రం సుజాత ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళు లైక్ చేస్తారు. వీడియో మొత్తం చూశాక వాళ్ళ కోరికని కమెంట్ చేస్తారు, లేదా ఆండాల్ తిరువడిగలే శరణం అని కమెంట్ చేయండి. అంతకంటే ఇంకేం కావాలి? అమ్మవారే మన కోరికలన్నీ కూడా తప్పకుండా తీరుస్తారు. ఓకేనా? మన ప్రయత్నాలు మనం చేయాలి, అందులో స్వామి అమ్మవార్ల ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. ఇంకొకటి ఏంటంటే ప్రతిరోజు మీకు ఆలయాన్ని షూట్ చేసి పెడుతున్నాను. అది ఇవాళ స్కూల్కి టైం అయింది, పెద్దగా షూట్ చేయలేకపోయాను. అది కూడా చిన్న షూటే కాబట్టి షార్ట్ పెట్టేశాను. వాడేసినటువంటి వీడియో మళ్ళీ వాడకూడదు, రీయూజ్ చేయకూడదు కదా, అందుకని నేను డైరెక్ట్గా ఈ వీడియోలో పాశుర పఠనము మరియు భావాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలని వచ్చేసాను. దోస్తులు, కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సుజాతకి సపోర్ట్గా నిలుస్తారని ఆశిస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ అయితే ఎవరైతే లైక్ కమెంట్ చేయకుండా వాచ్ చేస్తున్నారో దయచేసి మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. ఒకరికి సపోర్ట్ చేసినటువంటి వాళ్ళకి తప్పకుండా దేవుడు సపోర్ట్గా నిలబడతాడు. ఓకే, 21వ పాశురము విందాం. ஏத்தக்களங்கள் எதிர் போங்கி முய்தலிப்ப மாத்தாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்தப்படத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகினில் தோத்தமாய் நின்ற சுடரே துயிலாய் மாத்தருணக்கு வழிதோளைந்து உன் வாசக்கண் ஆத்தாது வந்து உனியடி பணியுமா போலே போத்தியாம் வந்தோம் புகந்தேலோரெంబావాయ్. రెండోసారి విందాం.
ஏத்த களங்கள் எதிர் பொங்கி மீதளிப்ப மாத்தாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்தப்படைத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகினில் தோத்தமாய் நின்ற சுடரே துயிலாய் மாத்தாருனக்கு வழி தொலைந்து உன் வாசற்கண் ஆத்தாது வந்து உண்டை அடி பணியமா போலே போத்தியாம் வந்தோம் புகழிந்தேலோரெంబావాయ్. జై శ్రీమన్నారాయణ. మనము ఈ పాసురానికి సంబంధించినటువంటి భావం విందాం. ఏంటి 21వ పాసురంలో మరి అమ్మవారు ఏం చేశారు? ప్రతిరోజు ఒక్కొక్క పాసురంతో అమ్మవారైతే వాళ్ళ చెలికత్తల్ని నిద్ర మేల్కొల్పారు. ఆ తర్వాత చక్కగా ఆలయానికి వెళ్ళిపోయి ద్వారపాలకుల్ని నిద్ర మేల్కొల్పారు. ద్వారపాలకుని తర్వాత నీలాదేవి అమ్మవారితోనే రెండు పాసురాలలో మాట్లాడారు. మరి ఇప్పుడు ఈ పాసురంలో ఏం జరుగుతుందో చూద్దాం. నీలాదేవి గోదా బృందంతో కలిసి శ్రీకృష్ణుని మేల్కొనడం. ఆగండి, రండి, నేను చెప్తే వినట్లేరు కదా, నేను కూడా మీతో పాటుగా వస్తున్నాను, పదండి మనందరం కలిసి శ్రీకృష్ణుని నిద్ర మేల్కొల్పుదామని నీలాదేవి అమ్మవారు కూడా ఈ గోదామాత బృందంతో కలిసి వెళ్ళిందనమాట. కుండలు అన్నీ నిండి పొర్లి పోయే విధంగా పాలను ఇచ్చే ఆవుల మందలు దండిగా గల ప్రసిద్ధిగన్న నందగోపుని ప్రియపుత్రుడా. అంటే కుండలన్నీ కూడా నిండి పొంగి పొర్లిపోయే విధంగా పాలనిచ్చేటువంటి ఆవుల మందలు దండిగా గల ప్రసిద్ధిగన్న నందగోపని ప్రియపుత్రుడా, నందగోపని పుత్రుడా, లేవయ్యా ఓ గోపాలకృష్ణ, నిద్ర మేలుకోవయ్యా ఓ శ్రీకృష్ణ, ఆశ్రిత రక్షక, ప్రసన్నార్తిహర. ఎవరైతే మిమ్మల్ని ఆపదలో మిమ్మల్ని తలుచుకుంటారో వాళ్ళకు ప్రసన్నమయ్యేటువంటి ఓ శ్రీకృష్ణమూర్తి, ఓ నారాయణ, ఓ కేశవ, మాధవ అంటూ గోదాదేవి, నీలాదేవి వాళ్ళ చెలికత్తలు అందరూ కలిసి స్వామివారిని నిద్ర మేల్కొల్పుతున్నారన్నమాట. శత్రువులు నీ వల్ల పరాజితులై దిక్కుగానక నీ ముందు తలలు వంచి నీ పాదాల మీద పడి మీకు సేవ చేస్తున్న విధంగా మేము కూడా నిన్ను విడిచి ఉండలేక నీ పాద పద్మములనే స్మరిస్తూ స్తుతిస్తూ నీకు మంగళాశాసనం పాడడానికి గాను మేమందరం వచ్చాము. ఎవరైతే శత్రువులు ఉంటారో మీ దెబ్బకు తట్టుకోలేక మీ కాళ్ళ మీద పడి ఎవరైతే మీ కాళ్ళకు సేవ చేస్తూ ఉంటారో, నన్ను క్షమించమని అడుగుతూ ఉంటారో వాళ్ళలాగానే మేము కూడా మీరంటే మాకు చాలా చాలా ఇష్టం. మీ పాద పద్మాలని ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉంటాము. ఎప్పుడు మీ పాద పద్మాలనే స్మృతిస్తూ స్తుతిస్తూ ఉంటాము. నీకు మంగళాశాసనం పాడడానికి గాను, అంటే మీకు పూజలు చేయడం కోసం, మీకు మంగళహారతి చేయడం కోసం మేమందరం వచ్చామయ్యా.
దయచేసి మేలుకో అయ్యా, ఇంకెంతసేపు పడుకుంటావయ్యా కృష్ణయ్య, కన్నయ్య, యశోదాపుత్ర, శ్రీకృష్ణ భగవానుడా, నీ కళ్యాణ గుణగానం చేస్తున్న మాపై నిండు దయతో మా నోమును సిద్ధింపజేయ్యా. నిన్ను పొందాలని వచ్చామయ్యా మేము. మరి నీ కళ్యాణము, నువ్వు, నీ జీవితం అంటే నీ యొక్క చరిత్రని స్తుతిస్తూ మేము ఆనందాన్ని పొందుతున్నాము. మేము ధనుర్మాస వ్రతం చేస్తున్నాము. మా వ్రతాన్ని, మా నోముని సిద్ధింపజేయ్యయ్యా ఓ కృష్ణ భగవానుడా అని చక్కగా నీలాదేవి అమ్మవారు, గోదాదేవి అమ్మవారు, వాళ్ళ చెలికత్తరు అందరూ కూడా స్వామివారిని నిద్ర మేల్కొల్పుతున్నారన్నమాట. ఆయనకి అన్నీ తెలుసు కదా. వీళ్ళ నోటి నుంచి ఇవన్నీ పలికించడానికే స్వామివారు ఇంకా నిద్రపోతున్నట్టుగా ఉన్నారు. వీళ్ళ యొక్క ఇష్టం మొత్తం ఆ మాటలలో పాసురం ద్వారా ఎలా లేపుతున్నారు కదండి. ఓం శ్రీ ఆండాల్ తిరువడిగలే శరణం. మళ్ళీ ఒక చిన్న మాట, ఎవరైతే మర్చిపోయారో ఒక్క లైక్ చేయండి. కొత్త వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే వీడియో చూసారో తప్పకుండా ఆండాల్ తిరువడిగలే శరణం అని కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో అంటే 22వ పాసురంతో నేను మళ్ళీ రేపు మీతో కలుస్తాను. రేపు వీలైతే ఆలయాన్ని షూట్ చేస్తాను, లేకపోతే ఇలాగనే పాసురము భావం విందురు. కానీ మన ఛానల్లో ప్రతిరోజు డే 1 నుంచి ఈరోజు 21 డేట్ దాకా కూడా వీడియోస్ ఉన్నాయి, వీక్షించండి. వీక్షించేటువంటి ప్రేక్షకులకు ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ.